ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది మన శరీరానికి సరిపడ అందిస్తే గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుందని, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుందని, గుండె ఆరోగ్యానికి మెదడుకి చాలా మంచిదని మనం చెప్పుకున్నాం. చాలామంది కూడా ఇట్లాంటి ఆహారాలు ఎక్కువగా తినే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది మెదడుకి గుండెతో పాటు కూడా ఊపిరితిత్తులకి చాలా చాలా మంచి లాభాన్ని కలిగిస్తున్నది. అసలు ఊపిరితిత్తుల్లో ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించటానికి, శ్లేష్మాన్ని తగ్గించటానికి ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా ఉపయోగపడుతున్నదని చాలా స్పెషల్ పరిశోధన అమెరికాలో జరిగింది. ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది ఊపిరితిత్తులకి ఆ సంబంధమైన సమస్యలు ఉన్న వారికి బాగా మంచిదని చాలామందికి ఇప్పుడు ఇంకా తెలియదు కదా. మరి ఈ మధ్య కోవిడ్ సంబంధమైన సమస్యతో చాలామంది ఊపిరితిత్తుల క్షీణత జరగటం, అక్కడి నుంచి లంగ్ కెపాసిటీ తగ్గటం, కొద్ది ఆయాసం రావటం, దగ్గు, కఫాలు, శ్లేష్మాలు ఎక్కువ తయారవటం అనేది చాలామందిలో జరుగుతూ ఉంది. మరి ఇలాంటి వారందరికీ కూడా ఇప్పుడు ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఆహారాలు తీసుకుంటే ఊపిరితిత్తుల్లో ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుందని ఇరవై సంవత్సరాల పాటు పరిశీలించి ఈ విషయాన్ని సైంటిస్టులు ముఖ్యంగా నిరూపించడం జరిగింది. అమెరికాలో కార్నెల్ విశ్వవిద్యాలయం వారు మరి పదిహేను వేల మందిని ఇరవై సంవత్సరాల పాటు పరిశీలించారు. దీర్ఘకాల ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలు ఉన్నవాళ్ళు కాదు వీళ్ళ, మళ్ళా అలా లేని వారిని తీసుకుని ఇరవై ఏళ్ల పాటు వీళ్ళు తినే ఆహారాల్లో ఒమేగా ఉన్నవారికి లేని వారికి డిఫరెన్స్ని గమనించారు. ఒమేగా త్రీ ఫ్యాట్ ఎవరికైతే బాగా అందుతున్నదో సరిపడా అలాంటి వారందరికీ ఊపిరితిత్తులు క్షీణించటం, ఊపిరితిత్తులు లంగ్ కెపాసిటీ తగ్గటం అనేది చాలా లేకుండా ఉంది. ఎవరికైతే ఒమేగా ఫ్యాట్ లేదో వీళ్ళకి ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ రావటము, శ్లేష్మాల ఉత్పత్తి పెరగటము, వీళ్ళకి ఊపిరితిత్తులు క్షీణించటము, గాలితిత్తులు దెబ్బతింటము, ఇలాంటివన్నీ మరి పదిహేను వేల మందిలో ఒమేగా అందని వారిలో కనపడ్డాయి. బాగా అందిన వారికి మాత్రం ఇది చాలా చాలా బాగా లంగ్స్ బాగా పనిచేస్తున్నాయి, క్షీణత లేకుండా హెల్దీగా ఏజ్ పెరుగుతున్నా కూడా ఊపిరితిత్తులు బాగుంటున్నాయని రుజువైందనమాట. ఎందుకు ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది ఈ లాభాన్ని కలిగిస్తుంది ఊపిరితిత్తుల కంటే? ఇందులో సైంటిఫిక్గా ఉన్న విషయం ఏంటంటే, ఒమేగా త్రీ ఫ్యాట్ మామూలుగా ఏదో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, గుండె ఆరోగ్యానికి బాగా మంచిదని మనకు మాత్రం తెలుసు. కానీ ఇది ఆ లాభాలతో పాటు పవర్ఫుల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంది ఒమేగా ఫ్యాట్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మన శరీరంలో కణజాలాలు ఎక్కడ ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించడానికి ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా పనికొస్తుంది అనేది క్లియర్గా అర్థమైందనమాట. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం వల్ల, అంటే ఈ మధ్య ఒబీసిటీ వల్ల కానీ రకరకాల ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ వల్ల కానీ ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ డెవలప్ అవుతున్నాయి. మరి చాలామంది ఇన్ఫ్లమేషన్ శరీరంలో పెరిగి అది రకరకాలుగా దీర్ఘ రోగాలుగాను మరి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తుంది కదా. అలాంటి ఇన్ఫ్లమేషన్ బాడీలో ఎక్కడున్నా ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా తగ్గించడానికి ఉపయోగపడుతున్నదని రుజువైందనమాట. ఇంతకుముందు చాలామంది పరిశోధనలు చేశారు, కానీ ఒమేగా వల్ల ఇది జరుగుతున్నది అని సైంటిఫిక్గా కనిపెట్టలేకపోయారు. వీళ్ళు పదిహేను వేల మంది మీద మరి ఇరవై ఏళ్ల పాటు గమనించి జీవనశైలిలో వచ్చే ఒమేగా ఎఫెక్ట్ వల్ల వీళ్ళకి లంగ్స్లోనూ ఇన్ఫ్లమేషన్స్లో వచ్చే మార్పుని మనకి కరెక్ట్గా అందించడం జరిగిందనమాట. మరి అలాంటి ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది చేపల్లోనే బాగా ఉంటుంది, అందుకని చేపలు బాగా తినాలని అందరూ అనుకుంటూ ఉంటారు. చేపల్లో చాలా స్వల్పంగా ఉంటుంది, చాలా కొద్ది మోతాదండి. మన బాడీకి ఎంత కావాలంటే one point six gram per day సరిపోతుందన్నమాట. అంత తక్కువ కావాలి ఇది. ఈ ఒమేగా ఫ్యాట్ అనేది చేపల్లో హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్, తినే చేపల రకాన్ని బట్టి three hundred milligrams, four hundred milligrams లోపే ఉంటుందన్నమాట. ఎక్కువ మోతాదులో, ఎక్కువ మన వాడే మార్కెట్లో దొరికే చేపల్లో ఈ మోతాదులోనే లభిస్తుంది. మరి పావు కేజీ చేప, అర కేజీ చేప తింటే వెళుతుంది కదా అనొచ్చు. చేపల్లో ఉంది కానీ కొద్దిగా ఉంది. చేపలు ఎక్కువగా తింటే ఒమేగా అందుతుంది, అందదని నేను అంటలేదు, కానీ కాస్ట్లీ, దానికంటే తక్కువ ఖర్చులో ఎన్నో రెట్లు ఎక్కువ ఉన్న విత్తనాలు. ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది చేపల్లో కొంచెం ఉంటే విత్తనాల్లో అయితే చాలా ఎక్కువ మొత్తంలో లభిస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా ఉన్న విత్తనాలు అంటే అన్ని విత్తనాల్లోనూ ఉంటుంది. చాలామంది గుండెకు మంచిది బాదం పప్పు అంటారు. ఇందులో దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు గ్రాముల వరకు ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంటుంది వంద గ్రాముల బాదం పప్పులు తింటే, కానీ కాస్ట్లీ ఇది. ఇంకా చవకైనా నేను చెప్తాను. అట్లాగే వాల్నట్స్ ఒమేగా బాగా ఉంటుందని అందరికీ వాల్నట్ అంటే పేరు చెప్తే చాలు ఒమేగానే గుర్తొస్తుంది. ఇందులో తొమ్మిది గ్రాములు, అందులో రెండు వందల మిల్లీ గ్రాములు అయితే ఇక్కడ చూస్తే వంద గ్రాముల వాల్నట్స్లో తొమ్మిది గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుందన్నమాట. ఎక్కువ మందికి తెలిసింది అవిసె గింజలు. అవిసె గింజలు ఎవరనుకున్నా సరే ఈ ఒమేగా కోసం అంటే మరి వాల్నట్స్, మరి అవిసె గింజలు, ఈ రెండింటిని ఎక్కువగా పేరు ఎప్పుడు చెప్తుంటారు ఎవరిని తీసుకున్నా. ఈ అవిసె గింజల్ని ముఖ్యంగా పదమూడు గ్రాములు ఒమేగా ఫ్యాట్ ఉంటుందని మనం తెలుసుకోవాలి. అంత ఎక్కువ ఒమేగా ఫ్యాట్ ఉంటుంది, వాల్నట్స్ కంటే ఎక్కువ. కానీ అవిసె గింజలను అయితే ఇప్పుడు బాదం పప్పు నానబెట్టు తింటాం, వాల్నట్స్ నానబెట్టుకు తింటాం, కానీ ఇవి అట్లా తినలేం. ఇవి జిగట జిగటగా ఉంటాయి, రుచి అసలు బాగోవు అవిసె గింజలు. కాబట్టి అవిసె గింజల్ని దోరగా వేపించి కారపొడిలో చేసుకోవచ్చు, దోరగా వేపించి సలాడ్స్ పైన, కూరల మీద, ఫ్రూట్స్ మీద అట్లా చల్లుకుని తినొచ్చు, అలా వాడుకోండి. లేదా దోరగా వేపించిన వాటిని కాస్త ఉండగా చేసుకుని ఉండగానే చేసుకు తినటానికి ప్రయత్నం చేయొచ్చు. ఇట్లా కారపొడి రూపంలోనూ మీ ఇష్టం ఏ రూపంలో అట్లా వాడినా అది బాగుంటుంది అన్నమాట. అవిసె గింజలు చూడండి ఎంత చవకగా వస్తాయో చేపలతో పోలిస్తే. ఇంకొకటి చెప్తాను, చియా సీడ్స్ అని. ఇది చాలా ఎక్కువ ఒమేగా ఫ్యాట్, పద్దెనిమిది గ్రాములు. అన్నిటికంటే సులభంగా వాడుకోవచ్చు. సబ్జా గింజల్లాగా రోజు ఒక స్పూను అట్లా తీసుకుని చియా సీడ్స్ని నీళ్ళల్లో గంట ముందేస్తే నానిపోతాయి. ఆ నానిన వాటి నీళ్ళని తీసేసి ఆ చియా సీడ్స్ అన్ని తింటే ఒమేగా ఫ్యాట్ బాగా వెళ్ళిపోతుంది అనమాట. ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు అనమాట. ఈ చియా సీడ్స్ నానబెట్టిన వాటిని కాస్త స్మూతీల్లో వేసుకోవచ్చు, కాస్త కావాలంటే సలాడ్స్లో వేసుకోవచ్చు, ఫ్రూట్స్ మీద అట్లా చల్లుకొని మీరు ఫ్రూట్స్ తినేటప్పుడు డైలీ అట్లా తినేసేయండి, సింపుల్గా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని తక్కువ ఖర్చులో ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ని అక్కడ మిల్లీగ్రాముల్లో చేపల్లో ఉంటే ఇక్కడ గ్రాముల్లో పది గ్రాములు, పదమూడు గ్రాములు, పద్దెనిమిది గ్రాములు ఒమేగా ఫ్యాట్ అంటే అంత మంచిగా ఉంటాయి. అందుకని విత్తనాలు అన్నిట్లో ఉంటుంది, ఎక్కువగా విత్తనాల్లో ఏట్లో ఉందో నేను నాలుగు చెప్పాను. కాబట్టి కోవిడ్ సంబంధమైన ప్రాబ్లం వల్ల లంగ్ కెపాసిటీ తగ్గింది, శ్లేష్మాలు ఎక్కువ వస్తున్నాయి, దగ్గు వస్తున్నది, నాకు అప్పటి నుంచి ఆయాసం కొద్దిగా ఉంటున్నది అనుకునే వారికి రెగ్యులర్గా ఒమేగా త్రీ ఫ్యాట్ ఉన్న ఇలాంటి ఆహారాలు తింటే లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఆరోగ్యవంతులు కనుక ముందు నుంచి కనుక ఒమేగా ఫ్యాట్ని బాగా వాడుకుంటే ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలు భవిష్యత్తులో రాకుండా, లంగ్ కెపాసిటీ తగ్గకుండా, గుండె ఆరోగ్యానికి, గుడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి, బ్రెయిన్కి, నరాలకి ఎంతో ఉపయోగం కలిగిస్తూ లంగ్స్ కూడా ఇట్లా లాభాన్ని కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.